Law of action, law of attraction ఈ రెండు చాలా ఇంపార్టెంట్ విషయాలు. అందరూ కూడా law of attraction, money mantra, home ఫట్ అంటే డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి బద్దకిష్టలుగా మారకూడదు కదా. ఎవరైనా సరే తెల్లవారుజామున కావచ్చు, ఇంకెప్పుడైనా కావచ్చు, అఫర్మేషన్స్ కావచ్చు, మేనిఫెస్టేషన్స్ కావచ్చు, విజువలైజేషన్స్ కావచ్చు, గోల్ సెట్టింగ్ కావచ్చు, ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ప్రపంచంలో ఎప్పుడో వందేళ్ల క్రితం రాసిన థింక్ అండ్ గ్రో రిచ్ దగ్గర నుంచి లా ఆఫ్ సక్సెస్ వరకు, గత పదిహేను ఏళ్ళ క్రితం నుంచి పాపులర్ అయిన లా ఆఫ్ అట్రాక్షను, ఆకర్షణ సిద్ధాంతం, ఇవన్నీ కూడా నువ్వు నమ్మి నీ నమ్మకాన్ని పెంచి ఆ నమ్మకంతో ప్రయత్నం చేయమని, అంతేకాని ప్రయత్నం మానేసి ఊరికనే కూర్చోమని కాదండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నమ్మి అలాగే కూర్చుంటే నువ్వు బద్దకిష్టం అయిపోతావు. మరి ఏం కావాలి? లా ఆఫ్ యాక్షన్, కర్మ. నువ్వు నమ్ము, విజువలైజ్ చేసుకో, ఎఫర్మేషన్ చేసుకో, మేనిఫెస్టేషన్ చేసుకో, గోల్స్ రాసుకో. అంతే తగినట్టుగా కర్మను కూడా నమ్మాలి. కర్మ అంటే లా ఆఫ్ యాక్షన్ అని అర్థం. లా ఆఫ్ యాక్షన్ లేకుండా కేవలం లా ఆఫ్ అట్రాక్షన్ మీద కూర్చుని ఆకర్షణ సిద్ధాంతం ఓం భూం భూ ఫట్ అన్నట్టుగా అబ్బరకదబ్బర అంటే చేతిలో వచ్చి పడిపోవడానికి నూటికి తొంభై శాతం మంది బద్దకిష్టులుగా మారిపోతున్నారండి. నువ్వు ఎంత అద్భుతంగా నువ్వు లా ఆఫ్ అట్రాక్షన్ నమ్మావో అంతే గొప్పగా, అంతే శక్తివంతంగా లా ఆఫ్ యాక్షన్తో, కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనందం, జో కానా హై సోనా నహి, సోనా హై కానా నహి నమ్మండి. నమ్మి ప్రయత్నించండి. ప్రపంచంలో అకస్మాత్తుగా ఎవరైతే పైకి వచ్చారో వాళ్ళందరూ అకస్మాత్తుగా కూడా పడిపోతారు. నీ కష్టాన్ని నమ్ముకో, అది ఇష్టంగా చేయి. నువ్వు విజువలైజేషన్ చేసుకో, మేనిఫెస్టింగ్ చేసుకో, గోల్స్ పెట్టుకో, అండ్ ఆల్సో అఫర్మేషన్ చేసుకో. అన్నీ చేసుకుంటే అలా కూర్చుంటే బద్ధకం పెరుగుతుంది. ప్రయత్నించు, నువ్వు నమ్మింది ఏదైతుందో దానికోసం ప్రయత్నించు. మేము విజువలైజేషన్ చేసుకుంటాం, అది పుస్తక రూపంలో వస్తుంది. ఎందుకంటే నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ విజువలైజ్ చేసుకుంటాం, అది నచ్చుతుంది. Imagination first, creation next. నువ్వు ఏదైతే ఊహించుకున్నావో అది నిజం అవ్వాలంటే ప్రయత్నం చేయాలి. ప్రయత్నే ఫలి. అది ఒకరోజు ప్రయత్నం చేసి మళ్ళా మానేయడం కాదు, నిరంతర ప్రయత్నే ఫలి, నిరంతర ప్రయత్నే ఫలి. కృషి ఉంటే మనుషులు ఋషులు, కృషి ప్లస్ కసి ఈక్వల్ సక్సెస్. ఈ మంచి మంచి టెక్నిక్స్ ఇవన్నీ grow healthy wealthy wise app, doctor Kranthi గారి యాప్లో ఉంటాయి. డౌన్లోడ్ చేసుకోండి. బాయ్.